ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా తలసేమియా వ్యాధికి అవగాహనకు సంబంధించిన కరపత్రాలను కామారెడ్డి పట్టణ circle inspector of police Narahari ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా circle inspector of police Narahari మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి రక్తదాతల సమూహ అధ్యక్షుడు జమీల్ హైమద్, గౌరవ అధ్యక్షులు డాక్టర్ వేద ప్రకాష్, ఉపాధ్యక్షులు ఎర్రం చంద్రశేఖర్, గంప ప్రసాద్, పార్శ్వ వెంకటరమణ, డాక్టర్ పుట్ల అనిల్ తదితరులు పాల్గొనడం జరిగింది.
మీరు ఒక్క మీ వాయిస్.
కామారెడ్డి జిల్లాలో ఈ యొక్క తలసీమియా వ్యాధి మూలంగా సుమారుగా రెండు వందల యాభై మంది చిన్నారులు బాధపడుతూ ఉన్నారు. వీరందరికీ కూడా ఈ యొక్క బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా గర్వకారణం. ప్రతి సంవత్సరం కూడా ఎన్ని యూనిట్లు మనం ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు యూనిట్లు డాక్టర్ బాలు గారి ఆధ్వర్యంలో ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయము.
ఇప్పటి వరకు నాలుగు వేల యూనిట్లు.
ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా ఈ యొక్క తలసీమియా వ్యాధి ఉన్నటువంటి విద్యార్థుల చిన్నారులకు అందరికీ కూడా అదేవిధంగా తమ యొక్క సేవలు చేస్తారని చెప్పేసి మేము కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు డాక్టర్.